హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి బంగాళదుంప ఫ్రై అండి. డీప్ ఫ్రై లేకుండా బంగాళదుంపని ఇలా చేసామంటే చాలా బాగుంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. చూసారు కదా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. బంగాళదుంప ఫ్రై అనేది ఇలా చేసుకోండి. సో లేట్ ఎందుకు, ఇంకా మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా మూడు బంగాళదుంపలు తీసుకోండి. ఇలా బాగా ఫ్రెష్గా ఉన్నవి తీసుకొని ఒక పీలర్ తోటి ఇలా తొక్కు మొత్తం తీసేసుకోండి. మూడు బంగాళదుంపలు ఇలానే మొత్తం నీట్గా తొక్కు మొత్తం తీసేసుకోండి. చక్కగా ఇలా మొత్తం తొక్కు తీసేసుకొని బాగా శుభ్రంగా వాటర్లో బాగా కడుక్కొని ఇప్పుడు మనం వీటిని స్లైసెస్గా కట్ చేసుకుందాము. సన్నగా ఒకే విధంగా కట్ చేసుకోండి. ఒకటి లావుగా ఒకటి సన్నగా అలా కట్ చేసుకోకుండా ఒకే షేప్లో ఇలా కట్ చేస్తే మనకి ఉడికేటప్పుడు చాలా బాగా ఉడుకుతుంది. ఒకటి మాడిపోయి ఒకటి మాడిపోకుండా అలా కాకుండా ఒకేసారి నీట్గా ఫ్రై అవుతాయి. సో చక్కగా ఇలా మొత్తం బాగా తరిగి పెట్టుకోండి ముక్కలుగా. ఇలా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి వీటిని. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక రెండు గరిటెల ఆయిల్ వేసుకోండి. ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, రెండు గరిటెలు అయితే సరిపోతుంది. చక్కగా రెండు గరిటెలు వేసుకొని మనం తరిగి పెట్టుకున్న బంగాళదుంపలు కూడా వేసేసుకోండి. మొత్తం బంగాళదుంపలు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకొని ఒక పది పదహైదు నిమిషాలు లో ఫ్లేమ్లో బాగా ఉడికిన తర్వాత మళ్ళీ మూత తీసుకొని మధ్యలో ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉండండి. కలపకపోతే ఒకే చోట ఉడుకుతుంది. సో అడుగున అనేది బాగా ఉడుకుతుంది, పైన అనేది ఉడకదు. ఇలా మధ్య మధ్యలో మనం కలుపుకోవడం వలన బంగాళదుంప అనేది ప్రతి ముక్క మనకి పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది. సో చక్కగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు మనకి విడివిడిగా వచ్చేస్తుంది. ఫస్ట్ మనం కలుపుకునే ముందు అతుక్కుపోతే ఒకదానికొకటి ఇలా కలుపుతూ ఉండడం వల్ల ఒకదానికొకటి విడిగా మనకి సపరేట్ అవుతుంది. చూసారు కదా, ఇలా చేసుకోవడం వలన పైన అనేది క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది బంగాళదుంప ఫ్రై అనేది. చక్కగా ఇలా బాగా కలర్ మారేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బంగాళదుంపని ఒక ప్లేట్లోకి చక్కగా వేసేసుకోండి. చూసారు కదా, ఎంత చక్కగా బాగా ఫ్రై అయినాయో. వీటిని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి మీద పాన్ పెట్టుకొని అదే పాన్లో ఒక గరిటె ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చి అలాగే ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోండి, బాగా ఫ్రెష్గా ఉన్నది. అలాగే వెల్లుల్లి కానీ దంచి వేసుకోండి, ఒక ఐదు వెల్లుల్లి చక్కగా ఇలా ఒకసారి బాగా కలుపుకోండి. వెల్లుల్లి వేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా. చక్కగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక ఫ్రై చేసుకున్న బంగాళదుంపలు కూడా వేసేసుకోండి. వేసేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోండి. కలుపుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అలాగే కారం కూడా వేసుకోండి. అలాగే గరం మసాలా అలాగే చాట్ మసాలా వేసుకోండి, కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. చక్కగా వేసుకున్న తర్వాత కలుపుకోండి, బాగా కలుపుకోండి. ఉప్పు కారం ఇవన్నీ నేను కొంచెమే వేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు తింటున్నారు కాబట్టి. సో పెద్దవాళ్ళు కొంచెం స్పైసీగా కావాలనుకుంటే కారం ఇవి కొద్దిగా ఎక్కువ వేసుకోండి.
అలాగే కొంచెం టేస్ట్ రావాలంటే పప్పుల పొడి అండి. ఈ పప్పుల పొడి వేసామంటే బంగాళదుంప ఫ్రై అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది కూడా. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోండి. ఇంతే అండి, చాలా ఈజీగా సింపుల్ మెథడ్లో పిల్లలకి చేసి పెట్టొచ్చు. ఈ బంగాళదుంప మనం సాంబార్లోకైనా, రసంలోకైనా, అలాగే ఉత్త రైస్లోకైనా చాలా బాగుంటుంది.